Karthika Amavasya Telugu పంచాంగం ప్రకారం ఈ ఏడాది కార్తీక అమావాస్య ఎప్పుడొచ్చింది, ఈ అమావాస్య ప్రత్యేకతలేంటి, ఈ పర్వదినాన ఎలాంటి పూజలు చేయాలనే వివరాలను తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం కార్తీక బహుళ అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది. ఈ పవిత్రమైన రోజున ఉపవాస వ్రతాన్ని ఆచరించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని శాస్త్రాలలో వివరించబడింది. కార్తీక అమావాస్య రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేసిన అనంతరం తులసికోట వద్ద దీపారాధన చేయాలి. ఆ తర్వాత పరమేశ్వరుని దేవాలయానికి లేదా విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి ఆవు నెయ్యితో దీపాలను వెలిగించి స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో హిందూ మత విశ్వాసాల ప్రకారం అమావాస్య ఏ రోజున వచ్చింది, నవంబర్ ముప్పైన లేదా డిసెంబర్ ఒకటిన అనే విషయాలతో పాటు శుభ సమయాల వివరాలు, కార్తీక అమావాస్య ప్రాముఖ్యతల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం కార్తీక మాసంలోని కృష్ణపక్షంలో నవంబర్ ముప్పైవ తేదీన శనివారం ఉదయం పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు అమావాస్య తిథి ప్రారంభమవుతుంది. ఆ తర్వాతి రోజు అంటే డిసెంబర్ ఒకటవ తేదీ ఆదివారం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది. ఉదయం తిథి ప్రకారం డిసెంబర్ ఒకటవ తేదీ అంటే ఆదివారం రోజున కార్తీక అమావాస్యను జరుపుకుంటారు. ఉదయం ఐదు గంటల ఎనిమిది నిమిషాల నుంచి ఆరు గంటల రెండు నిమిషాల వరకు బ్రహ్మముహూర్తం ఉంటుంది. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషములకు ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒకటి నిమిషాల వరకు ఉంటుంది. ప్రాంతాన్ని బట్టి ఈ సమయంలో రెండు మూడు నిమిషాల వ్యత్యాసం ఉంటుంది. సాధారణంగా సూర్యోదయానికి ఉండే తిథిని పరిగణలోనికి తీసుకుంటే అమావాస్య ఆదివారం వచ్చింది. అపరాహ్న సమయాన్ని పరిగణలోనికి తీసుకుంటే అమావాస్య శనివారం వచ్చింది. అంటే కార్తీక స్నానాలు ఆచరించి దీపాలు వెలిగించాలనుకుంటే ఆదివారం, పితృదేవతలను ఆరాధించేందుకు తర్పణాలు విడిచేందుకు శనివారం పరిగణలోనికి తీసుకోవాలి. కార్తీక అమావాస్య ప్రాముఖ్యత. స్కందపురాణం ప్రకారం కార్తీక అమావాస్య రోజున ప్రవహించే నదిలో స్నానం ఆచరించాలి. ఈ పవిత్రమైన రోజున మీ సామర్థ్యం మేరకు దీపాలు, ఆహారం, దుస్తులను దాన ధర్మాలు చేయాలి. అమావాస్య రోజున సంధ్యావేళలో సూర్యాస్తమయం ముగిశాక చీకటి పడిన తర్వాత నూనెతో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. అదేవిధంగా శ్రీ విష్ణుమూర్తికి తులసిని నైవేద్యంగా సమర్పించి భగవద్గీతను పఠించాలి. దీంతో విష్ణుమూర్తి ఆశీస్సులు లభిస్తాయి. కార్తీక అమావాస్య రోజున చీమలకు పిండిని తినిపించడం వల్ల దోషాలన్నీ తొలగిపోతాయి.
పూర్వీకుల ఆశీస్సుల కోసం కార్తీక అమావాస్య రోజున సూర్యుడికి ఆగ్యం సమర్పించాలి. అదేవిధంగా ప్రవహించే నీటిలో నువ్వులను వదలాలి. ఉదయాన్నే నవగ్రహ స్తోత్రాన్ని పఠించి భగవంతుని ఆశీస్సులు పొందాలి. అదేవిధంగా విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే గ్రహాల వల్ల కలిగే దుష్ఫలితాలన్నీ తొలగిపోతాయి. కార్తీక అమావాస్య రోజున శని బాధల నుంచి విముక్తి కోసం శివాలయంలో మట్టి దీపం వెలిగించాలి. పరమేశ్వరుని అనుగ్రహం కోసం శివలింగంపై తేనెతో అభిషేకం చేయాలి. అలాగే గంగాజలం, నల్ల నువ్వులు, పంచదార, బియ్యం, నీరు, పువ్వులను దానం చేయాలి. ఇలా చేయటం వల్ల మీ పూర్వీకులు ఆత్మ శాంతిస్తుంది. ఈ రోజున చేయకూడని పనులు. రానున్న అమావాస్య ఎంతో శక్తివంతమైనది. ఈ రోజున పితృదేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఎంతో అనువైనది. అయితే ఈ రోజున పూర్వీకులు తమ వారి కోసం ఇంటి ముందుకు వస్తారని నమ్ముతారు. ఈరోజు ఇంటి ముందు శుభ్రం చేయొచ్చు, కానీ ముగ్గులతో అలంకరణ చేయకూడదు. ఇంటి ముందు ముగ్గు ఉంటే ఆ ఇంట శుభకార్యం జరుగుతుందని భావించి మన పూర్వీకులు వెనుదిరుగుతారని చెబుతారు. అందుకే ఈ రోజుల్లో గుమ్మం ముందు ముగ్గును వేయరు.